LRS పేరుతో ప్రజల నుంచి కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ దోపిడీ చేసిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి అన్నారు. ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర కాంగ్రెస్ నేతలు గతంలో చెప్పినట్లుగా రాష్ట్రంలోని పేద కుటుంబాలకు ఎలాంటి ఛార్జీలు లేకుండా ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేయాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేస్తామన్న వ్యాఖ్యలకు విరుద్ధంగా ఇప్పుడు చేస్తున్న ప్రభుత్వ వైఖరి సరైంది కాదని మండిపడ్డారు. ప్రజలపై తీవ్ర ఆర్థిక భారాన్ని మోపేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైందని ఆరోపించారు. ఎన్నికల్లో గెలవడానికి హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రజలను గందరగోళం చేసిందని విమర్శించారు.
ఆ రోజు మరి ఇదే రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎల్ఆర్ఎస్ గతంలో మరి కేసీఆర్ సార్ ఆ రోజు ఎల్ఆర్ఎస్ చేయొద్దు అనేసి మరి ఆ రోజు ప్రభుత్వంలో మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మరి ఇదే రేవంత్ రెడ్డి గారు ఆ రోజు విమర్శించడం జరిగింది. ఎల్ఆర్ఎస్ వద్దు, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి ఫీజు లేకుండా ఒక్క రూపాయి కూడా కట్టకుండా పేద ప్రజలకు ఏవైతే ప్లాట్స్ రెవెన్యూ ప్లాట్స్లలో ఉన్నారో పేద ప్రజలు వారికి ఉచితంగా వారికి మరి పట్టాలు ఇవ్వాలనేసి మరి ఇదే రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేశారు, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇదే మన ఇప్పుడున్నటువంటి గౌరవ మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మా సీతక్క గారు కూడా మరి ఆ రోజు మాట్లాడడం జరిగింది. మేము ఏమంటున్నామంటే ఆ రోజు మీరు మాట్లాడారు, మరి ఈ రోజు ఏమైంది? ఈ రోజు మీరు ప్రభుత్వంలో వచ్చారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉండి ఈ రోజు ఉచితంగా మీరు ప్లాట్లు వాళ్ళ పేద ప్రజలకు ఇవ్వాల్సింది పోయి ఆ రోజు డిమాండ్ చేసిండ్రు, మరి ఈ రోజు ఎందుకు మర్చిపోయారని మేము అడుగుతున్నాం. ఈ రోజు మరి ఇప్పుడు అందరికి కూడా నోటీసులు పంపించారు, ప్రతి ఒక్కరు కూడా మరి ఎల్ఆర్ఎస్ మీద మరి ఇవాళ మీరు డబ్బులు కట్టండి అనేసి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఆదేశాలు ఇచ్చారు అధికారులు. కాబట్టి మేము ఈ రోజు మన BRS party working president KT Ramarao గారు ఆదేశాల ప్రకారంగా, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ ఆదేశాల ప్రకారంగా ఈ రోజు నియోజకవర్గాలలో మరి ఈ రోజు మరి ఏదైతే మన ధర్నా కార్యక్రమాలు మరి పేద ప్రజల తరపున ఈ రోజు మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మేము ఒకటి ఒకటి అడుగుతున్నాం. ఈ రోజు ఆసిఫాబాద్ లో చాలా మంది పేద ప్రజలు ఇక్కడ చాలా మంది ఇవాళ మన ప్రభుత్వ స్థలాలలో మరి వాళ్ళ ఇల్లు కట్టుకొని ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి ఉచితంగా వారికి పట్టాలు ఇవ్వాలని మేము ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు మేము ఎల్ఆర్ఎస్ మీద ఆ రోజు మాట్లాడినామంటే ఈ నాయకులు ఇవాళ మంత్రులుగా ఉన్నారు, ఇవాళ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఇవాళ మరి పేద ప్రజల్ని మరి ఇవాళ వారికి ఏం న్యాయం చేస్తారని మేము అడుగుతున్నాం.